ప్రభుత్వ బాధ్యత వాటిని ఎందుకు ఏడాదైనా వాటిని పట్టించుకో
నాకేమనిపిస్తుంది అంటే ఇందులో సింపుల్ అండి అది. వాటిని కాలేజీలు అవి కొత్తగా ఎలాటైనా ఇవన్నీ ప్రైవేట్ వాడికి ఇచ్చి పడేస్తే వాడు ఎంతని ప్యాకేజ్ ఇస్తాడు వ్యక్తిగతంగా, వాళ్ళు సంపాదించుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఆయా కాలేజీలు బినామీలుగా వీళ్ళ మనుషులను పెట్టుకుని
హ్మ్.
తీసుకుని వీళ్ళు సంపాదించుకుంటారు. నెలల ఇక ఏళ్ల తరబడి సంపాదనే కదా అది ప్రైవేట్ అయితే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం చేస్తుండొచ్చు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే పూర్తి చేస్
ఇదివరకు అంతే కదా, చక్కగా కడుపు నిండా జీతం తీసుకుని నెల నెల బతికేస్తూ పర్మనెంట్గా బతికేసినటువంటి దాన్ని ఏమంటారు, పాల ఫ్యాక్టరీలు, సహకార సంఘాన్ని, షుగర్ ఫ్యాక్టరీలు ఏమైపోయినాయి అవన్నీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైవేట్ పరం చేసేలా
కానీ దానివల్ల దానివల్ల ఇంకా ఏం లాభం ఉంటది సార్ అలా ఇచ్చేయడం వల్ల ఇంకా? ప్రజలకి ఇప్పుడు సామాన్యులకి?
ఎవరికి లాభం కావాలి? భలేవారి వ్యక్తికి లాభమే కదా.
అహా! అహా! ఓకే. ఇప్పుడు సామాన్యులకి సీట్లు కావాలి అంటే ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్ కాలేజీలకి
<laughs> అధికారాన్ని అధికార పక్షానికి లాభం అండి. జనాలు ఎట్టపోతే భలేవారే. ఇప్పుడు ఇదివరకు పాలు ఎట్ట పడితే అట్ట ఎప్పుడు రేట్లు పెంచలా పాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు రేట్లు పెంచుతారు ఏడాదికి ఒకసారి.
హ్మ్.
అప్పుడు చూడండి, పాల ఫ్యాక్టరీలు ఉన్న రోజుల్లో మనం పాల కేంద్రంకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం పాలు, లేకపోతే పాల ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం.
హ్మ్.
అప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు పెంచలా వాళ్ళు పాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నప్పుడు ఎట్లా పడితే అట్లా పందారు పెంచలా.
హ్మ్.
రూపాయి పెంచాలంటే వాళ్ళు తమ రక్తంలాగా ఫీల్ అయ్యేవాళ్ళు రైతులు.
హ్మ్.
అదే ప్రైవేట్కి వచ్చాక ఆడి ఇష్టం అంతే కదా. ఇప్పుడు ఇది అంతే.
హ్మ్.
ఇప్పుడు హాస్పిటల్లో డబ్బులు మింగచ్చు.
అంటే వైద్య విద్య అంత కాస్ట్‌లీ అయిపోతుందా?